ఉడత రామునికెంత ఉడిగంబు చేసే. అల్పమైనటువంటి జీవి సహకరించాలనేటువంటి యొక్క తత్వముతోటి వారధి కట్టేటప్పుడు తాను ఇసుకలో పొర్లి ఆ ఇసుకను తీసుకెళ్లి వారధి మీద వేసి వస్తుంది. చెప్తాడు, ఉడత రామునికెంత ఉడిగంబు చేసే, ఉడతను రాముడు వరకరంబు చేత వీపు దువ్వగలేదా విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ ఆ అల్పమైనటువంటి యొక్క జీవి చిత్తశుద్ధిని, ఆ యొక్క మరి సేవా తత్పరాన్ని రాములు వారు చూసి ఆనందించి దాని వీపు మీద నిమురుతాడు. అప్పటి నుంచే ఈ ఉడతకి మూడు సారలు వస్తున్నాయని పెద్దలు చెప్తా ఉంటారు. అలానే మనము జ్ఞాన మార్గములో శాంతి మార్గములో పయనించినటువంటి వారు ఎల్లవేళలా వారు అపురూపమైనటువంటి యొక్క శాంతిని పొందుతారు అని చెప్తారు వేమన.